అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు 2 రోజుల పాటు సెలవులనిస్తూ మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని ఉత్తర్వులను జారీ చేసింది. ఈ నేపథ్యంలో మనకు రేపు నుంచి 2 రోజుల పాటు సెలవు అయితే ఉండబోతుంది. రేపు మళ్ళీ మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు సెలవులు అయితే ఉండబోతున్నాయి, అలాగే ఈ సెలవులు అనేటివి ఎందుకు ఇచ్చారు కంప్లీట్గా అయితే నేను మీకు అప్డేట్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విత్ ప్రూఫ్ కూడా చూపిస్తాను. మన ఛానల్లో విత్ ప్రూఫ్తో సహా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండాలి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సిఎం రేవంత్ రెడ్డి గారు ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళలోని విద్యార్థులందరికీ కూడా గుడ్ న్యూస్ని అయితే అందించారండి. 2 రోజుల పాటు సెలవులను అయితే ప్రకటించారు. ఈ 2 రోజుల పాటు ఎందుకు ప్రకటించారన్న దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ కనుక మనం క్లారిటీగా చూసుకుంటే ఇక్కడ మనం చూసుకోవచ్చండి. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో 24 జిల్లాలలోని ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలకు ప్రభుత్వం సెలవును మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. పోలింగ్ ఉండడంతో ఈ నెల 27న, సో మనకు ఆల్రెడీ 26వ తారీఖున శివరాత్రి వచ్చింది. సో అది పక్కన పెట్టినా మనకి 27వ తారీఖున మనకు ఈ యొక్క ఎమ్మెల్సీ టీచర్స్ అలాగే గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలైతే నిర్వహించబోతున్నారు 27వ తారీఖున. ఈ 27వ తారీఖుతో పాటుగా మార్చి 3వ తారీఖున ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ అయితే ఉంటుంది. సో ఈ యొక్క కౌంటింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 24 జిల్లాలలో ఉన్నటువంటి స్కూల్స్, అలాగే ప్రైవేట్ స్కూల్స్ మరియు ప్రభుత్వ స్కూల్స్, ప్రైవేట్ కాలేజీలు మరియు ప్రభుత్వ కాలేజీలు, సో రెండు సంస్థలకంతా కూడా అందరి విద్యార్థులు కూడా సెలవు అయితే ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మెదక్కు, కరీంనగరు, ఆదిలాబాదు, నిజామాబాదు గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీలతో పాటు నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లాలలో టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. సో రెండు మనకు వేరువేరుగా అయితే జరుగుతున్నాయి అనమాట. సో మొత్తంగా మనకి 27వ తారీఖున సెలవు ఉంటుంది, మార్చి 3వ తారీఖున సెలవు ఉంటుంది. ఈ రెండు సెలవులకు సంబంధించి మీకు వీడియో అనేది చేసి తెలియజేయడం కోసం ఈ యొక్క అప్డేట్ని అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. స్టూడెంట్స్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.